రైట్ డాక్టర్, అంటే ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది? ఇన్ కేస్ క్యాన్సర్ అని మీరు నిర్ధారణకు వచ్చారు అనుకోండి, నిర్ధారణ ఉంది అని అంటే, సో ఏ స్టేజ్ లోన మీరు దాన్ని ప్రివెంట్ చేయొచ్చు అంటారు? ఐదర్ సర్జరీ కంపల్సరీగా దాన్ని తీయాల్సి ఉంటుందా?
గర్భసంచి క్యాన్సర్లో ఫస్ట్ ఒకసారి అల్ట్రాసౌండ్లో డౌట్ వస్తే మనం బయాప్సీ అనేది తీస్తామండి. ఆఫీస్ బయాప్సీ అని ఉంటుంది. కొద్దిగా కాంప్లికేటెడ్ కేసెస్ అయితే కొద్దిగా హిస్టెరోస్కోపీ బయాప్సీ అని ఉంటుంది.
ఓకే.
బయాప్సీ చేసి అది క్యాన్సరా కాదా కానీ కన్ఫర్మ్ చేస్తాం. ఒకవేళ ఎనీ క్యాన్సర్ ఫస్ట్ కన్ఫర్మ్ చేసుకుంటాం, అది క్యాన్సరా కాదా. ఒకసారి కన్ఫర్మ్ అయిన తర్వాత సెకండ్ స్టెప్ ఎంతవరకు ఉంది, ఎక్స్టెంట్ ఆఫ్ the disease అంటాం మనం, ఎంతవరకు ఉంది అనేది కొన్ని సింపుల్ ఎర్లీ స్టేజెస్లో చాలా thickness, endometrial thickness only 4 mm 5 mm ఉంది అనుకోండి, చాలా ఎర్లీ స్టేజెస్లో ఉంది. మయోమెట్రియం అంటారు, అంటే జంక్షన్స్ అంటారు. దాంట్లో యూట్రస్లో కూడా చాలా లేయర్స్ ఉంటాయి, ఎండోమెట్రియం, మయోమెట్రియం, ఓమెంటమ్, సీరోజా అని చాలా లేయర్స్ ఉంటాయి.
అవును.
అది మయోమెట్రియం కూడా ఇన్ఫిల్ట్రేట్ కాలేదు అనుకోండి, simple ultrasound will be sufficient, ఏం అవసరం లేదు, డైరెక్ట్ సర్జరీకి వెళ్ళిపోతాం. ఒకవేళ మాకేమైనా డౌట్ ఉంది, పక్కన అవయవాలు కతుక్కొని ఉంది, కొద్దిగా ఎక్స్టెన్సివ్ డౌట్ ఉందంటే సమ్ టైమ్ సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ, అవసరమైతే పెట్ స్కాన్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ చేపిస్తాం. చేయించిన తర్వాత ఓన్లీ ఆర్గాన్ కన్ఫైన్ డిసీజ్ ఉంది అంటే మనం సర్జరీకి వెళ్ళిపోతాం.
ఓకే.
ఆర్గాన్ కానీ లోకల్గా స్ప్రెడ్ అయింది. మా క్యాన్సర్ సర్జరీ ఏంటంటే we are experience in doing cancer surgeries. నేను అన్ని క్యాన్సర్ మా అందరూ క్యాన్సర్ సర్జరీ చేయగలరా అంటే చేయలేరు.
అవును.
క్యాన్సర్ సర్జరీ అంటే మేము ఒక స్టెప్ ముందుకు ఆలోచిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ యూట్రస్లో స్టార్ట్ అయింది, నెక్స్ట్ ఏ అవయవానికి స్ప్రెడ్ అవుతుంది.
ఎస్.
సో నెక్స్ట్ స్ప్రెడ్ అయ్యేది ఏంటంటే లింఫ్ నోడ్స్. సో మేము ఆపరేషన్ అప్పుడు లింఫ్ నోడ్స్ స్ప్రెడ్ అయిందా లేదా అని చూస్తాం. ఎలా చూస్తామంటే there are various methods. Simple facilities లేదు, పెరిఫెరీలో చేస్తున్నాం, లింఫ్ నోడ్ డిసెక్షన్ చేస్తాం. ఆ ఏదైతే స్ప్రెడ్ అయ్యే ఏరియా ఉందో ఆ లింఫ్ నోడ్ డిసెక్షన్స్ అంతా తీసేసి పంపించేస్తాం.
ఓకే.
అప్పుడు మైక్రోస్కోప్లో కింద చూస్తారు, డాక్టర్ గారు మరి ఎందుకు తీస్తున్నారు, మీకు కంటికి కనపడనప్పుడు ఎందుకు తీస్తున్నారు అని చాలా మంది అడుగుతారు.
అవును.
కంటికి కనపడంటే 2 mm కంటే చిన్నగా ఉన్నాయి మనకు కంటికి కనపడవు, ఈవెన్ లింఫ్ నోడ్స్ లోపల దాక్కుంటాయి అన్నమాట. సో అటువంటివి కూడా తీసి మనం పరీక్షకు పంపిస్తే మైక్రోస్కోపిక్ డిసీజ్ ఉందా లేదా అనేది మనకు తెలుస్తుంది. అందుకనే లింఫ్ నోడ్ డిసెక్షన్ చేస్తాం.
అవును.
Where I'm working in Apollo hospital, where advance machines are there. అన్ని చోట్ల ఉంటాయని చెప్పలేము, బట్ లేకున్నా ట్రీట్మెంట్ చేయొచ్చు, ఉన్నా దానికి తగ్గ ట్రీట్మెంట్ చేయొచ్చు. ఏంటంటే ఇండోసైనిన్ గ్రీన్ అని ఉంటుంది, సెంటినల్ నోడ్ బయాప్సీ అని ఉంటుంది. మనం అన్నం ఉడికిందా లేదా అని ఎట్లా చేస్తాం, ఒక మెతుకు చూసి అన్నం ఉడికిందా లేదా అని చేస్తాం, అంతేగాని అన్నం అంత అట్లే ఏం చేస్తాం అంటే ఒక ఇంజెక్షన్ ఇస్తాం యూట్రస్లో.
అవును.
ఆ ఇంజెక్షన్ లింఫ్ నోడ్స్ ద్వారా స్ప్రెడ్ అయ్యి ఫస్ట్ లింఫ్ నోడ్ అంటారు.
ఓకే.
ఆ యూట్రస్ని ఏదైతే డ్రైన్ చేస్తుందో ఆ ఫస్ట్ లింఫ్ నోడ్స్కి స్ప్రెడ్ అవుతుంది.
ఓకే.
ఆ లింఫ్ నోడ్ తీసి మైక్రోస్కోప్ కింద టెస్ట్ చేస్తాం. ఆ రిజల్ట్స్ మాకు 20 minutesలో వచ్చేస్తుంది.
ఓకే.
ఫ్రోజన్ సెక్షన్ అంటారు. ఒకవేళ పాజిటివ్ ఉంటే ఆ ఏరియా మొత్తం క్లియర్ చేస్తాం.
ఓకే.
సో నెగిటివ్ ఉంటే అట్లా మేము క్యాన్సర్ ఉన్న అవయవానే కాదు, ఎక్కడికి పాకుతుందో అని ముందుగా ఆలోచించేసి ఆ అవయవాన్ని కూడా తీసేస్తాం.
గ్రేట్ ఉండాలి మరి, అట్లా లేకపోతే నెక్స్ట్ చేసినా కూడా యూజ్ ఉండదు.
యా
దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ మీరు ఈ సర్జరీని కంటిన్యూ చేస్తారు.
ఎస్ డెఫినెట్ గా ఒక స్టెప్ ముందుకు ఆలోచిస్తాం క్యాన్సర్ సర్జరీస్ లో మేము.
That's why we're different from other people. అంటే మేము రెగ్యులర్గా చేసే వాళ్ళం వేరే వాళ్ళతో ఎందుకు డిఫరెంట్ అంటే, మేము నెక్స్ట్ కూడా ఏది పాకుతుంది దాన్ని కూడా డిటెక్ట్ చేయగలుగుతాం ఒకటి. రెండోది ఏంటంటే, ఆ ట్రీట్మెంట్లో చాలా అడ్వాన్సెస్ వచ్చాయండి. Even most of the patients మేము ఏంటంటే మూడు రకాల పద్ధతులు ఉంటాయి సర్జరీ చేయడం. ఒకవేళ సర్జరీ వీలైతే మూడు రకాల పద్ధతులు చేస్తాం. ఒకటి ఓపెన్ ఆపరేషన్ అంటారు. That is convention since long. అంటే మన cancer detect even 40, 50, more than 100 years నుంచి మనం
ఫస్ట్ ప్రయారిటీ అదే ఉండేది మనకి స్టార్టింగ్ నుంచి.
ఓపెన్ సర్జరీ ఉంటుంది. తర్వాత మినిమల్ ఇన్వేజివ్ సర్జరీ అంటే అందులో లాప్రోస్కోపిక్ సర్జరీ అని ఉంటుంది and robotic surgery.
Yes yes
We're doing all three procedure. I'm experienced in doing all three procedure. ఏది అడ్వాంటేజ్, ఏది డిసడ్వాంటేజ్ అని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో that మెయిన్గా ఏంటంటే ఓపెన్ సర్జరీలో ఏంటంటే కోత ద్వారా చేస్తాం.
sure.
దీనివల్ల ఏంటంటే పెయిన్ ఎక్కువ ఉంటుంది, ఇన్ఫెక్షన్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే నేను నా రెండు హ్యాండ్స్ పట్టాలి, నాకు అసిస్ట్ చేస్తారు అంటే ఆ రిట్రాక్ట్ అతని రెండు హ్యాండ్స్ కూడా పట్టాలి.
అవును.
సో ఫోర్ హ్యాండ్స్ పట్టాలి అంటే I have to open little bit.
అవును.
సో ఆ కట్ చేసినప్పుడు డెఫినెట్గా మనకు చిన్న ముళ్ళు గుచ్చుకుంటే ఎంత పెయిన్ ఉంటుందండి.
అవును.
సో అంత కట్ చేసినప్పుడు మనకి పెయిన్ ఉంటుంది. సో పెయిన్ ఎక్కువ ఉంటుంది and bleeding, infection chances open ఆపరేషన్లో ఎక్కువ ఉంటాయి. సో ఫర్ రికవరీ రేట్ కూడా తక్కువ ఉంటుంది.
రికవరీ రేటింగ్ కూడా.
సో యూజువల్గా మేము అవాయిడ్ చేస్తున్నాం most of the patient, especially endometrium.
అవును. అవును.
నేను ఇప్పుడు ఏంటంటే గర్భాశయ క్యాన్సర్ గురించే మాట్లాడుతున్నాను, వేరే వాటి గురించి మాట్లాడట్లేదు.
అవును. అవును.
ఎందుకంటే ఓవరీకి మళ్ళీ నేను లాప్రోస్కోపీ చేయకూడదు
అవును. అవును. ఇప్పుడు మనం ఓన్లీ గర్భాశయానికి సంబంధించి మీరు చెప్తున్నారు.
గర్భాశయం, ఎందుకంటే డిఫరెంట్ అంటే that's why where we're different from others. అన్నిటికీ ఒకటేలాగా చేస్తాను అంటే కుదరదు. ఓవరీకి మళ్ళీ లాప్రోస్కోపీ చేయకూడదు నేను అడ్వాన్స్ స్టేజ్లో ఉంటే గడ్డ పగలకుండా తీయాలి ఓవరీస్.
అవును. అవును. అవును.
ఇందులో లాప్రోస్కోపీ is advisable. సర్విక్స్లో laparoscopy కొద్దిగా ఎక్స్టెండ్ అండ్ సో డిఫరెంట్గా డిఫరెంట్ ఫీల్డ్స్ ఉంటాయి. అన్ని క్యాన్సర్లు ఒకేలాగా నేను చేయలేము.
అవును. అవును.
సో గర్భాశయ క్యాన్సర్లో ఏంటంటే laparoscopy we stop doing the open surgeries. ఇప్పుడు చేయట్లేదు అసలు.
అవును.
ఎందుకంటే always when better technology ఉన్నప్పుడు why we have to use and outcomes of the patient should be better.
advanced technologies వచ్చేసినాయి కదా.
So లాప్రోస్కోపీలో చేస్తాం అనమాట. లాప్రోస్కోపీలో కొద్ది కాంప్లికేటెడ్ కేసు అయితే robotic surgery అని ఉంటుంది. లాప్రోస్కోపీలో రోబోటిక్ సర్జరీలో ఏంటంటే 10 mm కానీ 8 mm హోల్స్ పెట్టేసి ఇన్స్ట్రుమెంట్స్ పెట్టేసి బయట నుంచి కంట్రోల్ చేస్తూ చేస్తాం అనమాట.
ఓకే.
సో రోబోటిక్లో ఏంటంటే లాప్రోస్కోపీలో స్ట్రైట్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, వాటి మూమెంట్స్ అనేది స్ట్రైట్గానే కంట్రోల్ చేయాలి.
ఓకే.
రోబోటిక్లో ఏంటంటే మన హ్యాండ్స్ ఎలా మూవ్ అవుతాయో అలా మూవ్మెంట్ చేయొచ్చు మనం. ఇన్స్ట్రుమెంట్స్ Joystick ద్వారా నేను కంట్రోల్ చేయొచ్చు.
Okay. Okay. ఓకే.
సో ఆల్మోస్ట్ నా హ్యాండ్ మూమెంట్ కంటే, నా రిస్ట్ మూమెంట్, హ్యాండ్ మూమెంట్ కంటే దాని మూమెంట్స్ ఇంకెక్కువ ఉంటాయి.
Okay.
10x Zoom చేయొచ్చు రోబోటిక్ సర్జరీలో.
Wow! Great. Great.
So అంత మ్యాగ్నిఫైడ్ వ్యూలో మీరు చూసారు, ప్రిసిషన్ ఎంత ఉంటుందో మీరు ఆలోచించుకోవచ్చు.
అవును.
బ్లీడింగ్ అనేది ఆల్మోస్ట్ నిల్, మీకు బ్లడ్ కనపడదు ఫీల్డ్ రోబోటిక్ సర్జరీలో.
అవును.
అంత
జస్ట్ లైక్ ఒక హోల్ తోనే మొత్తం లోపలంతా క్లియర్ చేసేస్తారు.
3 హోల్స్ పెట్టేసి లోపల మొత్తం క్లియర్ చేస్తుంటాం. And one beautiful thing with women cancers is birth canal. Birth canal అనేది ఆల్మోస్ట్ 2.5 kg బేబీకి బర్త్ కెనాల్ నుంచి బయటికి వచ్చేస్తారు Normal delivery.
అవును. అవును.
సో ఈ తీసిన గడ్డలు, ఈ తీసిన యూట్రస్ కూడా ఆ బర్త్ కెనాల్ నుంచే తీసేయచ్చు.
ఓకే.
సో మీకు పెద్ద పైన స్టిచెస్ ఉండవు, జస్ట్ 8 mm హోల్ తోటి మీకు కంప్లీట్ సర్జరీ చేయొచ్చు.
అవును. గ్రేట్.
Just 3 holes.
Super.
So recovery ఎంత ఫాస్ట్గా ఉంటుంది, మీకు పిన్ గుచ్చుకుంది, Recovery even same day mobilization, same day వాళ్ళ వాష్రూమ్కి వాళ్ళు వెళ్ళగలరు, మొబిలైజ్ చేయగలరు, సేమ్ డే లిక్విడ్ స్టార్ట్ చేస్తాం, next day discharge, వన్ డే.
అవును. Okay, great. అసలు ఇంతకు ముందు కటింగ్ అంటే వాళ్ళకి మళ్ళీ 13 రోజులు, మళ్ళీ ఇంకొక 3 మంత్స్ రెస్ట్, ఇదంతా అసలు పెద్ద process.
Yes,
But now it is very very fine process. ఎందుకంటే వాళ్ళు ఈజీగా మళ్ళీ వాళ్ళు వర్క్స్ చేసేసుకోవచ్చు కొంచెం.
they can resume their activity on the same day. If you are working from home on laptop, you can do the day of surgery itself.
Wow, great doctor, really. So అది అంటే ఎక్స్పెండిచర్స్, దాని కాస్ట్ ని బేర్ చేయగలుగుతారా patients?
Yeah, అంటే కొద్దిగా robotic surgery అనేది కొద్దిగా ఎక్స్పెన్సివ్ అండి, ఎందుకంటే ఆ ఇన్స్ట్రుమెంట్స్ అనేవి మనం రిపీటెడ్గా యూస్ చేయలేము. అది ఇన్స్ట్రుమెంట్స్ అనేది సపరేట్ కొద్దిగా కాస్ట్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ టెక్నాలజీ అవి ఉంటాయి కాబట్టి. అండ్ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది, టైం సేవ్ అవుతుంది.
బట్ రికవరీ ఫాస్ట్ ఉంటుంది కాబట్టి టైం సేవ్ అయిపోతుంది.
ప్రీవియస్గా మనకి ఇన్సూరెన్స్ కవర్ చేసే కావు robotic surgery.
అచ్చా.
Now every insurance should honour robotic surgery. నేను ఆనర్ చెయ్యను అన్నది లేదు, ఎందుకంటే it's part of the treatment.
ఓకే.
When there is advantage of the treatment is there, మనం చూపిస్తున్నాం. నేను చెప్పింది కాదు, we are studied across thousands of people.
అవును.
Advantage ఉన్నప్పుడు మేము చూపించాం, అడ్వాంటేజ్ ఉంది కాబట్టి నేను చేస్తున్నాను, నా కంఫర్ట్ కోసం నేను చేయట్లేదు కాబట్టి they have to honour the insurance. Now every insurance is honouring robotic surgery. నేను when I started my career, robotic surgery అంటే వాళ్ళు చాలా మంది robotic surgery రిజెక్ట్ చేసేవాళ్ళు.
అవును.
అప్పుడు మొత్తం వాళ్ళ హ్యాండ్స్ నుంచే pay, but now they should not reject robotic surgery. So insurance ఉంటే there is no problem. యూజువల్గా కాస్ట్ అనేది కొద్దిగా పెరుగుతుంది, around 1-1.5 lakh difference ఉండొచ్చు, not much.
But okay. ఎందుకంటే మనకి 13 days, 20 days, 3 months ఈ ల్యాగ్ ఉంటుంది కటింగ్ లో. దట్టు మనకి అంత గ్యారంటీ కూడా ఉండదు.
Yeah,
కొంచెం కొంతమందికి పస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కటింగ్ లోనే. డిఫరెంట్ డిఫరెంట్, ఇప్పుడు షుగర్ ఉంటుంది అందరికీను.
that's true.
సో కట్ అంటే కొంచెం భయమే. ఇప్పుడు వాళ్ళు కూడా ఇగ్నోర్ చేస్తున్నారు. ఇది ఈజీ ప్రాసెస్ అయింది కాబట్టి technology wise patients కూడా యాక్సెప్టబుల్ గానే ఉంటున్నారు అనుకుంటున్నాను నేను.
Yeah, డెఫినెట్గా ఉంటున్నారండి. బట్ స్టిల్ మన ఇండియన్ ఎట్లా అంటే we are middle class, most of them are middle class people.
అవును. అవును.
Even there things are 1.5 lakh also. But I'm not saying anything, but all three modalities the type of surgery is same. అంటే మేము ఏ ఆర్గాన్స్ రిమూవ్ చేస్తామో దాంట్లో డిఫరెన్స్ అయితే ఉండదు.
అవును. అవును.
So surgery remain same, but process change చెప్తాం.
Process change అవుతుంది అంతే.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ నుంచి వేరే ఊరు వెళ్ళాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి మీరు ఖమ్మము వెళ్ళాలనుకున్నారు, ఆర్టీసీ బస్సులో వెళ్ళొచ్చు, అండ్ ట్రైన్లో వెళ్ళొచ్చు, బెంజ్ కార్లో వెళ్ళొచ్చు, అన్నిట్లో వెళ్ళొచ్చు.
అవును. ట్రైన్‌లో వెళ్ళొచ్చు. <laughs> మన చాయిస్, మన comfortable.
So yeah, comfort, time and all those few different, but ultimately destination is destination. The way all three modalities are remain same oncologically, one is not inferior, one is not superior. So oncological గా అన్ని same, but comfort and recovery.
అవును. అవును.
So most of the time I will not prefer open surgeries to my patients. They are doing with minimally and most of the people are accepting surgery.
ఎందుకంటే క్యాన్సర్ కదా, వాళ్ళకి కూడా తొందరగా రికవర్ అవ్వాలన్న ముందే భయంతో ఉంటారు. బట్ సర్జరీ ఈజీ అయి త్వరగా కోలుకుంటారంటే they feel very happy actually.
yeah! ఇంకొక మిత్ చెప్తాను మ్యామ్. నేను కామన్‌గా చేసే ప్రాబ్లమ్ ఏంటంటే, కామన్‌గా ఈవెన్ ఎడ్యుకేటెడ్ పీపుల్, నేను కామన్‌గా ఏంటంటే, సార్ లాప్రోస్కోపీలో సరిగ్గా క్లియరెన్స్ చేయరంట.
అవును, నేను కూడా విన్నా ఇలా రూమర్స్ ఉన్నాయి.
ఓపెన్ సర్జరీ, ఓపెన్ సర్జరీ, ఓపెన్ సర్జరీయే చేయమంటున్నారు అని నేను చాలా మంది, అంటే చాలా మంది కాదు, చాలా మందికి అవేర్‌నెస్ వచ్చింది. But still I am hearing that word. నేను it's difficulty to convince them. నేను ఆల్మోస్ట్ 15-20 మినిట్స్ కూర్చొని ఎక్స్‌ప్లెయిన్ చేసి, ఇది కాదు, ఇది అడ్వాంటేజ్ ఉంది. నా ప్రొసీజర్ కాదు, ఇది యూనివర్సల్ ఎక్స్‌ప్రెషన్ చూపించేసి, ఏమేమి ఆర్గన్స్ రిమూవ్ చేస్తాం అన్ని చేసేసి, it's very difficulty to convince them.
మళ్ళా వాళ్ళకి ఒక స్క్రీన్ మీద చూపించి అవును.
ఇది biggest myth in the society. లాప్రోస్కోపీలో సరిగ్గా క్లియరెన్స్ చేయరు కదా! నో.
అనే ఒక క్వశ్చన్.
లాప్రోస్కోపీలో మనం ఓపెన్ ఆపరేషన్ ఎలా చేస్తున్నాం, లాప్రోస్కోపీలో కూడా అన్నీ చేయొచ్చు. కాకపోతే కొన్ని బెటర్‌గా చేయొచ్చు.
యాక్చువల్ గా అంతకంటే బెటరే నార్మల్.
కాకపోతే కొన్ని సర్జరీ, కొన్ని క్యాన్సర్స్‌కి I should not do laparoscopic surgery. ఒక 2, 3 క్యాన్సర్స్ ఉన్నాయి. అడ్రినల్ క్యాన్సర్స్‌కి I should not do. Gall bladder క్యాన్సర్స్‌కి I should not do. Ovarian cancer where early స్టేజెస్‌కి I should not do. So కొన్ని క్యాన్సర్స్ నేను చేయకూడదు. సో అది మాకు తెలుస్తుంది. What are the cancer, then I will not say.
అవును అవును. So మీరు సజెస్ట్ చెయ్యరు కదా బాగోకపోతే.
ఇది సజెస్ట్ చేస్తాను. నేను సజెస్ట్ చేయను అసలు. అప్పుడు ఓపెన్ సర్జరీ చేయాలి. So this is the way. అంటే చాలా myth. There is it is nothing like that.
అవును.
కోలాన్‌కి బెస్ట్, రెక్టమ్‌కి laparoscopic surgery or minimal invasive, స్టమక్‌కి అన్నిటికీ బెస్ట్. సో అది బిగ్గెస్ట్ మిత్. ఎవరు చెప్పిన మాటలు నమ్మకండి. ఎందుకంటే మనకి క్యాన్సర్ అనగానే అసలు మనకి ఎంత మంది సజెషన్స్ ఇస్తారంటే, తెలిసి తెలియక ప్రతి వాళ్ళు సజెషన్ ఇచ్చేవాళ్ళే.
అవును. ఇప్పుడు ఇంకా గూగుల్ వచ్చింది కదా, సెర్చ్ చేసి సెర్చ్ చేసి అందులోంచి ఒకటి మళ్ళీ మనల్ని రివర్స్ క్వశ్చన్స్ అడిగిన వాళ్ళు కూడా ఉంటారు.
Yeah, that's true, ma'am. It's very difficulty to handle the patient. Even yeah, నాకు 3 స్ట్రాటస్ ఆఫ్ పీపుల్ ఉంటారు మ్యామ్. ఒకటి చెప్పింది ఫాలో అయ్యి అసలు ఇంకా నథింగ్. వాళ్ళు అడగను కూడా అడగరు క్వశ్చన్స్.
అవును.
మీరు ఏదైనా చేసుకోండి డాక్టర్ గారు, it's in your hands.
మీ హ్యాండ్స్ లో పెట్టేస్తారు.
That strata of patients it's very difficult and very easy to handle them. And it's very అంటే అండ్ ఎందుకంటే no doctor will do injustice to the patient. ఎందుకు అంటే ఎవరికైనా హార్మ్ చేస్తే డాక్టర్ పేరు వస్తుందా?
అసలు హార్మ్ కలగకూడదనే కదా డాక్టర్ దగ్గరికి వెళ్ళేది.
హార్మ్ కలగకూడదనే కదా! యా, సో that మనం ఆమెకి బాగు చేసి పంపిస్తేనే మనకి నేమ్ వస్తుంది, ఫేమ్ వస్తుంది అండ్ ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ First thing, చాలా ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
నేమ్ వస్తుంది. అవును, ఉంటుంది. ఫస్ట్ థింగ్ అది మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అవును.
ఒక పేషెంట్ క్యూర్ అయ్యి వెళ్ళిపోతే, వాళ్ళు 5 ఇయర్స్ తర్వాత వస్తే, yeah, professional satisfaction.
వాళ్ళు అసలు అందరికీ చెప్తారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రిమైండ్ చేసుకుంటుంది. Yes
So we're into that. అంటే నేను సో అట్లాంటి వాళ్ళకి డెఫినెట్గా it's very easy to handle.
yes yes.
Second set of people, they will accept, they have few doubts and will clarify. Third set of the people ఏంటంటే, ఎవరైతే డాక్టర్ మాట వినకుండా Ignoring and పక్కన వాళ్ళ మాట వింటారో, especially half knowledge is most dangerous.
Completely ignoring.
అంటే హాఫ్ నాలెడ్జ్ పీపుల్ అనేది most difficult patients to handle in the clinic, my clinic.
<laughs> మీరు బాగా ఫేస్ క్లియర్ గా తెలుస్తుంది.
Yeah, That's true ma'am, that's true ma'am. ఎందుకంటే వాళ్ళు మనం చెప్పింది వినరు ఒకటి.
అవును.
మరి పోనీ వాళ్ళు చేసింది కరెక్టా అంటే అది కాదు. అట్లని వాళ్ళు చెప్పింది నేను చేయలేను.
అవును, అది ఎలా చేస్తాం, వైద్యం కదా అది.
చేయగల, ఎందుకంటే it's not good. For example, so అట్లాంటి పీపుల్ హ్యాండిల్ చేయడానికి ఆల్మోస్ట్ అట్లాంటి వాళ్ళు one day, one or two patients in a day చాలు మ్యామ్.
అవును.
ఈ ఆల్మోస్ట్ నాకు ఒక పేషెంట్ almost 1-1.5 hour counsel చేశాను నేను ఒక పేషెంట్ కి.
<laughs> టఫ్ వర్కే మీకు.
Tough work. Few patients are like that. అందరూ నేను అలా ఉన్నారని చెప్పి most of the cooperative.
అవునవును, లేదు లేదు, ఉంటారు. Different different kind of people ఉంటూ ఉంటారు కదా.
Yeah, few people are like that, so difficult. అంటే నేను చెప్తున్నాను, అవి ఇప్పుడు సర్జరీ గురించి discussion వచ్చింది కాబట్టి.
No, but you're openly telling. లేదు అంటే వాళ్ళకి అవేర్నెస్ రావాలి. ఇప్పుడు మీరు చెప్పేదంతా దేని గురించి? వాళ్ళలో అవేర్నెస్ రావాలనే కదా మనం చెప్పేది.
Yeah, that's true. So the three modalities of treatment ఉంటుంది మ్యామ్. తర్వాత నేను వాళ్ళని సర్జరీ అయిన తర్వాత మేము దాన్ని మైక్రోస్కోపిక్ ఎగ్జామినేషన్ పంపిస్తాం. తీసింది మొత్తం మైక్రోస్కోప్ లో చేస్తే మనకి ఏ స్టేజ్ లో ఉందో తెలుస్తుంది. దాన్ని బట్టి మనకు ఒకవేళ అవసరమైతే రేడియేషన్, అవసరమైతే కీమోథెరపీ, ఇమ్యూనోథెరపీ, టార్గెటెడ్ therapy, ఇవన్నీ different modalities. It's a team work, ma'am. Cancer అనేది team work. Team containing surgical oncologist, myself, radiation oncologist, medical oncologist, nutritionist and nuclear medicine, pathologist, అందరు కూర్చొని మాట్లాడుకుంటాం. వీళ్ళందరూ మాట్లాడుకుని what is the best to that patient, that is called personalized care. చెప్పాను కదా, అన్ని ఒకటి లెక్కకే సూట్ కావు. సో ఆ పేషెంట్ కి, ఫర్ ఎగ్జాంపుల్, మొన్న నాకు పేషెంట్ వచ్చారు, 80 years female with endometrial carcinoma, more than half of the ఉంది. ఐడియల్గా ఏంటంటే ఆమె P53 gene అనేది మ్యూటేషన్ ఉంది. ఐడియల్ P53 mutation gene ఉంటే ఏంటంటే కీమోథెరపీ కూడా ఇవ్వాలి. 83 ఇయర్స్కి సర్జరీ చేశాను, went on smooth, P53 mutation వచ్చింది. నెక్స్ట్ is chemotherapy ఐడియల్గా అయితే. బట్ 83 కీమోథెరపీ టాలరేట్ చేయలేరు.
అవును.
సో I can't give, అంటే మీకు కీమోథెరపీ ఇవ్వాలి, నేను బ్లైండ్గా నేను ఇచ్చేస్తానని ఆ పేషెంట్ నేను చెప్పలేము. So personalized care, 83, we avoided the chemotherapy, we're giving the radiation. అంటే ఆ పర్సన్ కి ఆ కోమార్బిడిటీస్ ఆయనకి ఏది సూట్ అవుతుంది అనేది we'll all discuss and we'll plan the treatment.
So ఇంత ఉంటుంది, but they don't know, patients తెలియదు Background లో ఏం జరుగుతుంది అనేది.
Yeah, that's true. బ్యాక్గ్రౌండ్ లో ఏం జరుగుతుంది ఆల్.
వాళ్ళు జస్ట్ బయటనే చూస్తారు.
Yeah, to get this experience I studied almost 14 years.
<laughs>
MBBS 6 years, MS 3 years, MCH 3 years. After that I did fellowships, all those things, 1 year robotic fellowships.
thousands of
Yeah.
Experiments జరుగుంటాయి కదా. సో ఆ ఎక్స్పీరియన్స్ తోనే చెప్తున్నారు.
Yes.
ఎనీవే సార్, గర్భాశయ క్యాన్సర్ కి సంబంధించి మాత్రము చాలా అప్డేటెడ్ ట్రీట్మెంట్స్ అన్ని కూడా చాలా మంచి ట్రీట్మెంట్స్ వచ్చినాయి అని ఎక్స్పెక్ట్ చేయాలి మనం. భయపడడానికి అయితే ఏమీ లేదు అనేది మీరు చెప్తున్నారు.
Yes. garbhashaya cancer most commonly first and second stage లోనే మనం డిటెక్ట్ చేస్తామండి.